హలో అండి నమస్తే వెల్కమ్ టు మై ఛానల్ ఈ రోజు మరి కొన్ని మంచి మంచి టిప్స్ తో అయితే మేము ముందుకు వచ్చేసానండి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ ఉన్నాయండి ఈ వీడియోలో అయితే మీకు ఏ టిప్ అయినా సరే యూజ్ఫుల్ గా ఉందనుకుంటేనే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ముందుగా మొదటి టిప్ వచ్చేసి స్కూల్కి వెళ్ళే పిల్లలకు స్నాక్స్ బాక్స్ ఇలా యాపిల్ అనేది పెడుతూ ఉంటాము యాపిల్ని అలా డైరెక్ట్గా పెట్టేస్తే పిల్లలు తినలేరు కదండి చక్కగా కట్ చేసి అయితే పెడతాము ఇలా పెట్టేస్తాము అనుకోండి యాపిల్ ముక్కలు అనేవి నల్లగా అయిపోయి పిల్లలు తినడానికి ఇష్టపడరు వాటిని మళ్లీ కూడా తినకుండా వెనక్కి తెచ్చేస్తూ ఉంటారు అలా యాపిల్ ముక్కలు నల్లబడకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి యాపిల్ని శుభ్రంగా కడిగి క్లీన్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న బ్లాక్ పాట్ తీసేసేయండి తీసేసి యాపిల్ ని యాపిల్ ఎలా ఉంటుందో అలాగే ముక్కలన్నిటిని కూడా నాలుగు ముక్కలను పెట్టేసుకుని ఇలా ఒక లబ్బర్ బ్యాండ్ వేసేసినట్లయితే సాయంత్రం వరకు కూడా యాపిల్ ముక్కలు అనేవి నల్ల చక్కగా పిల్లలు ఈ లబ్బర్ బ్యాండ్ తీసేసి యాపిల్ ముక్కలను తింటారు అలాగే నెక్స్ట్ టిప్ అండి డైలీ కూడా మనం రైస్ అనేది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో రైస్ అనేది కంపల్సరీ వండుతూ ఉంటారు కదండి అయితే ఒక్కొక్కసారి మెత్తబడిపోతుంది అలాగే ఒక్కొక్కసారి గింజలు గింజలుగా ఉంటుందండి ఈ టిప్ అయితే తెలియని వాళ్ళ కోసమేనండి బియ్యాన్ని శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలండి కడిగిన తర్వాత ఏ గ్లాస్ తో అయితే బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి అలాగే అన్నం అనేది మరీ మెత్తగా అవ్వకుండా అలాగే కరెక్ట్ గా చక్కగా పలుకుగా ఉండాలంటే మాత్రం ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి ఒక రెండు మూడు చుక్కలు నిమ్మరసం వేయడం వల్ల అన్నం అనేది తెల్లగా చాలా బాగుంటుందండి ఇలా ఒక రెండు ఎక్కువ వేయొద్దండి రెండు మూడు చుక్కలు నిమ్మరసం వేసుకొని చక్కగా కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి అన్నం అనేది చక్కగా పలుకుగా చక్కగా బాగా పొడి ఉంటుంది అలాగే మరొక టిప్ అండి అందరం కూడా ఈ విధంగా వంకాయలను కట్ చేసేటప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేస్తాము అయినా కూడా ఒక్కొక్కసారి వంకాయలు అనేవి కండ్రెక్కుతూ ఉంటాయండి కూర అంతా కూడా కొంచెం చేదుగా ఉంటుంది అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి మనం వంకాయలను కోసేటప్పుడు ఈ విధంగా ఉప్పు నీళ్ళల్లో వేస్తూ ఉంటాం కదండి ఆ ఉప్పు నీళ్ళల్లోనే ఒక పావు గ్లాస్ అన్ని పాలు వేసుకోవాలి పచ్చి పాలేనండి ఈ పాలు వేసి ముక్కల్ని అప్పుడు అందులో వేయండి వంకాయలు అనేవి అసలు కండరెక్కదు కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి అలాగే వంకాయ కూడా నలుపు అనేది రాదండి ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే మరొక టిప్ అండి మనం నార్మల్గా ఎగ్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాము ఒక్కోసారి ఒక్కసారి డజన్ తెచ్చుకుంటాము లేదంటే ఒకేసారి ఒక ట్రే తెచ్చి పెట్టుకుంటాము ఇలా తెచ్చుకున్న ఎగ్స్ ఏం చేస్తామంటే ఏదైనా ఒక బాక్స్లో పెడతాం కదండి ఈ విధంగా వెడల్పుగా ఉన్న బాక్స్ లో ఎగ్స్ అన్నిటిని కూడా పెట్టుకుంటాము ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్ లో పెడుతూ ఉంటాం కదండి ఫ్రిడ్జ్ లో పెట్టినప్పుడు ఇలా బాక్స్ తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఇలా కదిలి ఎగ్స్ అనేవి ఒకదానికొకటి కొట్టుకొని ఎగ్స్ అనేవి పగిలిపోతూ ఉంటాయి అలా కాకుండా ఎగ్స్ అనేవి ఎప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా అలాగే ఎగ్స్ అనేవి పగలకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి మీరు ఎగ్స్ ఏ బాక్స్ లో అయితే పెట్టాలనుకుంటున్నారో ఆ బాక్స్ లో స్టోర్ బియ్యం అండి ఇవి ఒక గ్లాస్ వరకు స్టోర్ బియ్యం పోసుకోండి ఇలా బియ్యాన్ని బాక్స్లో సమానంగా ఉండేటట్టు ఈ విధంగా సర్వ్ చేసుకోండి ఇలా తర్వాత మనం ఏ ఎన్ని ఎగ్స్ అని అయితే పెట్టుకోవాలనుకుంటున్నాము అన్నిటిని కూడా చక్కగా ఈ విధంగా బాక్స్లో పెట్టేసుకోండి అసలు ఎగ్స్ అనేవి మీరు తీసేటప్పుడు పెట్టేటప్పుడు అసలు ఎగ్స్ బాక్స్ ఊపినా సరే ఎగ్స్ అనేవి కదలవండి ఇలా బియ్యం పోసి ఎగ్స్ని పెట్టడం వల్ల ఎగ్స్ అనేవి కొంచెం లోపల స్టిఫ్గా ఉండి అసలు ఎగ్స్ అనేవి పగలవు ఇలా ట్రై చేయండి చక్కగా మూత పెట్టి మీరు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకోండి అసలు ఎన్ని రోజులు ఉన్న ఎగ్స్ అనేవి పగలవు ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి చూడండి బాక్స్ ఊపినా కూడా చూడండి అసలు ఎగ్స్ అనేవి కదలను కూడా కదలటం లేదు ఇలా మీరు ఈసారి ఎగ్స్ ని తెచ్చుకున్నప్పుడు ఇలా బియ్యంలో పెట్టి చూడండి చాలా హెల్ప్ అవుతుంది టిప్ అయితే అలాగే మరొక టిప్ అండి మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ ని కర్రీ సొండేటప్పుడు కంపల్సరీగా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలండి లేదంటే కర్రీ అంతా కూడా పాడైపోతుంది ఇలా కొన్ని నీళ్లు తీసుకొని అందులో ఎగ్స్ వేయండి ఎగ్స్ కనుక పైకి తేలి వచ్చినాయి అనుకోండి ఆ ఎగ్స్ అనేవి పాడైపోయినట్లు అండి మనం ఎగ్ వేసిన వెంటనే మునిగింది అనుకోండి అవి ఎగ్స్ మంచి ఈసారి మీరు కర్రీ వండేటప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి లేదంటే కర్రీ అంతా కూడా పాడవుతుంది ఒక్కొక్క గుడ్డు మురిగిపోతుందండి మనం అలా చూసుకోకుండా కర్రీలో వేసామనుకోండి కర్రీ అంతా కూడా పాడైపోతుంది ఒకసారి ఇలా చెక్ చేసుకుని అప్పుడు కర్రీస్ వండుకోండి అలాగే మరొక టిప్ అండి ఎగ్స్ని ఉడకబెట్టేటప్పుడు ఈ విధంగా ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అప్పుడు స్టవ్ మీద పెట్టి ఎగ్స్ని ఉడికించుకోండి ఒక్కొక్కసారి ఎగ్స్ని ఉడికించిన తర్వాత ఆ పైన పెంకులు తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి అంటుకుపోయి రాదు ఎగ్స్ కూడా సరిగ్గా రావండి బాగా చిరాకు పెడుతూ ఉంటాయి ఇలా ఎగ్స్ పైన తొక్క తీసేటప్పుడు మీరైతే ఈ ఇప్పుడు ట్రై చేయండి ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేశారనుకోండి చక్కగా అసలు ఎగ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా చక్కగా పైన పెంక్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ చాలండి చక్కగా మనకి ఎగ్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి ఈ పైన పెంక్ అనేది అలాగే మరొక టిప్ అండి అందరం కూడా వారానికి ఒకటి రెండు సార్లు పప్పు సాంబార్ అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము ఇప్పుడు కుక్కర్లో చేస్తుంటే పైన అంతా కూడా మూత పైకి పొంగిపోయి అంతా కూడా స్టవ్ అంతా ఆగమాగం అవుతుంది అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి మీరు పప్పులో ఏమైతే వెజిటేబుల్స్ వేసుకోవాలో అన్నిటినీ కూడా వేసుకొని ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి ఇందులో ఒక స్పూన్ వేసుకోండి ఇలా స్పూన్ వేయడం వల్ల లోపల లోపల ఉడుకుతుందండి కనీసం మూత దగ్గరికి కూడా రాదు ఈ అనేది లోపల లోపల ఉడికి మనకి చక్కగా రెడీ అవుతుంది పప్పు అనేది ఇలా త ఎక్కువ వాటర్ పోసుకోకుండా తగినన్ని నీళ్లు పోసుకొని మంచి పప్పు అయితే ఒక నాలుగు విజిల్స్ కొంచెం స్టోర్లో తెచ్చిన పప్పు అయితే ఒక ఆరు విజిల్స్ వేయించుకుంటే పప్పు అనేది చక్కగా ఉడుగుతుందండి అలాగే మరొక టిప్ అండి అందరం కూడా మనం ఇళ్ళల్లో ఇలాంటి పర్సులు అనేవి వాడుతూ ఉంటాము చక్కగా ఎక్కడికన్నా బయటకు వెళ్ళేటప్పుడు పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటాయి ఈ విధంగా పర్సులు అనేవి వాడుతూ ఉంటాము ఒక్కొక్కసారి ఏంటంటే ఈ జిప్స్కి ఆ సైడ్లో పట్టుకుపోయి జిప్ అనేది సరిగ్గా రాదండి చూడండి నాకు ఇక్కడ ఈ అయితే ఈ విధంగా సైడ్ లో ఉన్న అంచులు తగిలి జిప్ అయితే సరిగ్గా మూవ్ అవ్వట్లేదండి ఇప్పుడు మనం ఇంట్లోనే ఎలా రిపేర్ చేసుకోవాలో చూద్దాము బయటకు వెళ్తే కనీసం ఈ జిప్ సరి చేస్తే యాభై రూపాయలైనా తీసుకుంటారు అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుందాము ఏదైనా సోప్ తీసుకొని ఈ జిప్పులకి రెండు వైపులా కూడా ఈ సోప్ ని కొంచెం అప్లై చేసుకోండి ఇలా అప్లై చేయడం వల్ల మనం జిప్పు వేసేటప్పుడు తీసేటప్పుడు కూడా ఈ సోప్ అనేది కొంచెం స్మూత్ గా ఉంటుంది కదండి చాలా ఈజీగా జిప్ అనేది కదులుతుంది ఈ టిప్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి కొంచెం సబ్బు రాసిన తర్వాత ఒక ఏడెనిమిది సార్లు బాగా ఈ విధంగా ముందుకి వెనక్కి ఈ జిప్పును లాగాలండి చూడండి ఇక్కడ ఈ మూల మీద పట్టేస్తుంది జిప్ అయితే ఈ విధంగా సోఫర్ రాయడం వల్ల చక్కగా స్మూత్ గా కదిలి జిప్ సెట్ అయిపోతుందండి ఒక ఏడు ఎనిమిది సార్లు అయితే ముందుకి వెనక్కి ఈ జిప్ ని ఈ విధంగా లాగండి లాగితే చక్కగా మనకి రెడీ అయిపోతుంది మనం బయటికి వెళ్ళి రిపేర్ చేయించుకునే పని లేకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా చేసుకోవచ్చండి అలాగే మరొక టిప్ అండి అందరం కూడా ఇంట్లో ప్రతిరోజు కుక్కర్ అనేది వాడుతూ ఉంటాము ఒక్కొక్కసారి ఈ కుక్కర్ మూతకి లోపల వైపు ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదండి వీటిల్లో మనం రైస్ వండిన పప్పు వండేటప్పుడు అవి లోపలికి పోయి కొంచెం ఇరుక్కుంటాయండి ఆ హోల్స్ లో ఆ హోల్స్ లో ఇరుక్కోవడం వల్ల ఒక్కొక్కసారి ప్రెజర్ ఎక్కువయ్యి కుక్కర్లు పేలే అవకాశం కూడా ఉంది కనీసం నెలకు ఒకసారైనా అయినా సరే ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి చూడండి ఏదైనా ఒక సూది గాని లేదా పిన్నిస్ కానీ తీసుకొని ఆ హోల్స్ ని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి ఇటువైపు నుంచి అటువైపుకి ఆ హోల్స్ లో నుంచి సూది అనేది లాగుతుంటే లోపల ఇరుక్కున్నవన్నీ బయటకు వస్తాయండి చూడండి ఈ విధంగా అన్నం మెతుకులు అలాగే మనం పప్పు వండుతూ ఉంటాము పప్పు అనేది ఇరుక్కుపోయి లోపల ప్రెజర్ ఎక్కువై పేలుతూ ఉంటాయి అలా కాకుండా చక్కగా ఇంట్లోనే మనం ఈ విధంగా నెలకు ఒకసారైనా ఈ విధంగా లోపల చెక్ చేసుకుంటూ ఉన్నారనుకోండి అసలు ఎటువంటి ప్రమాదాలు జరగవండి ఈ విధంగా అన్ని హోల్స్ లో కూడా నెలకు ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి టిప్ నచ్చితే లైక్ చేయండి అలాగే మరో ఒక టిప్ అండి ఇలా పూజా సామాగ్రిని మనం సింపుల్ గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి ఇందుకోసం ఒక గిన్నెలో ఒక లీటర్ వరకు వాటర్ పెట్టుకుని ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఈ విధంగా రెబ్బలు ఒలిచి వేసుకోవాలి ఒక నిమ్మకాయను తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా రసం పిండి ఆ నిమ్మదెబ్బలను కూడా అందులో వేసేసుకోవాలండి ఇలా వేసిన తర్వాత ఇందులో పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోవాలి ఇలా కళ్ళుప్పు వేసిన తర్వాత వీటిని స్టవ్ మీద పెట్టుకుని ఇవి నీళ్లు కొంచెం వేడైన తర్వాత క్లినిక్ ప్లస్ షాంపూ ప్యాకెట్ ఉంటుంది కదండి వన్ రూపీది ఆ ప్యాకెట్ వేసేసుకోండి ఇలా ఆ ప్యాకెట్ వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా స్పూన్ తో మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏవైతే పూజా సామాగ్రిని క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటన్నిటినీ కూడా ఆ వాటర్ లో వేసేసుకోండి ఈ విధంగా వాటర్ లో వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్ మీద బాగా మరగనివ్వాలండి పది నిమిషాల తర్వాత చూడండి ఈ విధంగా బాగా మరిగించాలి హై ఫ్లేమ్ మీద మరగాలండి పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి ఆ వాటర్ లోనే మనకి బాగా మంచి కలర్ వచ్చి ఈ విధంగా ఉన్నాయండి ఇప్పుడు వీటన్నిటినీ కూడా తీసి ఒక ప్లేట్ లో పెట్టేసుకోవాలి చాలా సింపుల్ గా మనం పూజా సామాన్లని క్లీన్ చేసుకోవచ్చండి మనం డైలీ నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటాము వన్ వీక్కి టెన్ డేస్ కి ఇలా ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలా తళతళ మెరుస్తూ బాగుంటాయండి ఇప్పుడు వీటిని వాటర్లో నుంచి తీసిన తర్వాత వింజల్ లిక్విడ్ తో ఒకసారి మొత్తం కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి ఇలా నార్మల్గా వాటర్ తో కడిగిన వెంటనే ఏదైనా ఒక కాటన్ క్లాత్ పెట్టి తుడిచినట్లయితే మచ్చలేం లేకుండా నీట్గా ఉంటాయండి అదేవిధంగా రాగి వస్తువులను కూడా ఆ వాటర్లోనే ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత వాటిని కూడా తీసి ఈ విధంగా విమ్ లిక్విడ్తో కడిగేసేయండి చాలా అంటే చాలా కొత్తవిగా ఉంటాయండి ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది తప్పకుండా ట్రై చేయండి తక్కువ కాస్ట్లోనే మనం చక్కగా ఇంట్లో ఈ విధంగా ఈ పూజా సామాన్లని క్లీన్ చేసుకోవచ్చండి అలాగే మరొక టిప్ అయితే ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అండి మనం ఇంట్లోనే చాలా సింపుల్ గా తయారు చేసుకోవచ్చు నార్మల్ గా మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ కొనాలంటే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ వరకు ఉంటాయండి అలా కాకుండా చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో తయారు చేసుకుందాం ఈ లిక్విడ్ తయారు చేసుకోవడం కోసం మనకు కావాల్సిన పటిక అండి ఈ పటిక మనకి బయట మార్కెట్ ఎక్కడైనా కూడా ఈజీగా దొరుకుతుంది అలాగే కళ్ళు ఉప్పండి తర్వాత ఇక్కడ నేను ముద్ద కర్పూరం తీసుకున్నాను మీరు మామూలుగా కర్పూరం బిళ్ళలుంటే ఎవైనా వేసుకోవచ్చండి అలాగే దాసిన చెక్క ఇది అందరిళ్లలో అవైలబుల్గా ఉంటుంది కదండీ ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక లీటర్ వాటర్ పోసుకొని ఈ వాటర్ మరిగేలోపు దాసిన చెక్కని ఇలా తుంచి పెట్టుకోండి వాటర్ ఈ విధంగా బుడగ బుడగలు బుడగలుగా వచ్చేంత వరకు మరిగించాలి ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముక్కలుగా చేసుకున్న ఈ దాసిన చెక్కను వేసుకోవాలి ఒక పది నిమిషాలు మరగాలండి మరిగేలోపు పటికని ఈ విధంగా దంచి పెట్టుకోవాలి చూడండి ఈ విధంగా దంచుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ కూడా చూడండి మరిగి ఆ దాసిన చెక్కలో ఉన్న ఫ్లేవర్స్ అన్ని కూడా వాటర్లోకి దిగినాయి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారినివ్వాలి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఆ దాసిన చెక్క నీళ్ళని ఈ విధంగా వడకట్టుకోవాలండి ఇలా వడకట్టుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ పటికను వేసుకోవాలి అలాగే కళ్ళు అండి ఒక రెండు టేబుల్ స్పూన్ల కళ్ళు ఉప్పు అలాగే కర్పూరం కూడా ఈ విధంగా నలిపి వేసుకోండి ఇలా స్పూన్ తో ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ ఒకసారి వడకట్టుకోవాలండి ఈ విధంగా వడకట్టుకున్న తర్వాత మనకి ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది ఇలా ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ వరకు వస్తుందండి ఇలా బకెట్ వాటర్ లో ఒక మూత వేసుకుని ఈ విధంగా ఫ్లోర్ ని క్లీన్ చేసుకుంటే అంతా కూడా చాలా హైజనిక్ గా ఉంటుందండి అంతేకాకుండా చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు అలాగే మరొక టిప్ ఏంటో చూద్దామండి గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు ఈ విధంగా చూడండి మంట అనేది సైడ్లకు వెళ్ళిపోతూ ఉంటుంది దానివల్ల మనకి గ్యాస్ అనేది చాలా వేస్ట్ అవుతుందండి టూ మంత్స్ రావాల్సిన గ్యాస్ మనకి వన్ అండ్ హాఫ్ మంత్ వస్తుంది అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మనం ఏ స్టవ్ అయితే బాగా వెలగట్లేదు అనుకున్నామో ఆ బర్నర్ ని తీయండి అలాగే అందరిళ్లల్లో నెయిల్ పాలిష్లు ఉంటాయి కదండి ఈ నెయిల్ పాలిష్ తీసి ఆ బర్నర్కి అడుగు వైపున బర్నర్కి చివర లైన్లా ఉంటుంది కదండీ దాని మీద మనం నెయిల్ పాలిష్ ని ఈ విధంగా అప్లై చేయాలి ఆ హోల్స్కి అప్లై చేయకూడదండి చివరలో ఈ విధంగా మొత్తం కూడా నెయిల్ పాలిష్ని అప్లై చేయండి ఇలా అప్లై చేసిన వెంటనే మనం స్టవ్ మీద పెట్టేసేయాలండి ఈ విధంగా ఇలా పెట్టిన తర్వాత గట్టిగా అదమండి ఒకసారి ఇలా నొక్కి పెట్టినట్లయితే అదే గట్టిగా ఉంటుందండి ఇప్పుడు స్టవ్ వెలిగించి చూపిస్తున్నా చూడండి ఎక్కడా కూడా సైడ్ లో వేస్ట్ అనేది అవ్వకుండా స్టవ్ అనేది చక్కగా వెలుగుతుంది అలాగే మరొక టిప్ అండి మనం వారానికి ఒకటి రెండు సార్లు పప్పు సాంబార్ ఏదో ఒకటి పెడుతూ ఉంటాము అలా పప్పు సాంబార్ పెట్టినప్పుడు అందులోకి ఈ విధంగా వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకుంటూ ఉంటాం కదండి ఇవేంటంటే ఒక పది నిమిషాలు వేయించిన తర్వాత ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టాము అనుకోండి మెత్తగా అయిపోతాయండి తర్వాత అంతగా తినడానికి కొంచెం మెత్తబడిపోయి అంత టేస్టీగా ఉండవు అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి మనం ఒడియాలు అప్పడాలు మీకు ఏవైతే వేయించుకుంటారో వాటన్నిటిని వేయించుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకోవాలండి ఈ విధంగా వేయించుకొని బాక్స్లో పెట్టుకొని ఈ బాక్స్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టండి ఎన్ని రోజులైనా సరే ఇవి అసలు మెత్తబడవండి మీరు ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు పెడతారో అన్ని రోజులు కూడా అవి క్రిస్పీగానే ఉంటాయి కానీ అసలు మెత్తబడవండి నేను రెండో రోజు చూపిస్తున్నా చూడండి మీకు ఇలా నలుపుతుంటే చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉన్నాయో ఎన్ని రోజులున్నా కూడా ఫ్రిడ్జ్ లో అసలు మెత్తబడవండి ఇలా ట్రై చేయండి వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అలాగే మరొక టిప్ అండి ఎండుమిర్చి సీజన్ వచ్చేసింది కదండి ఈ ఎండుమిర్చిని మళ్ళీ సంవత్సరం వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూద్దాము ఈ ఎండుమిర్చి కలర్ కూడా నల్లబడకుండా ఉండాలంటే ఇలా ఒక కడాయిలో వేసి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి మరి నల్లగా అయ్యేంత వరకు కాకుండా మీడియం ఫ్లేమ్ లో మనం ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఇలా చేసుకున్నట్లయితే కనుక మనకి సంవత్సరం వరకు కూడా ఇవి కలర్ మారకుండా ఉంటాయండి మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి లేదంటే ఈ విధంగా ఒక రోజంతా కూడా ఎండలో పెట్టేసేయండి ఎండలో పెట్టి బాగా ఈ విధంగా మంచిగా ఒక కవర్ లో పెట్టుకున్నట్లయితే వన్ ఇయర్ వరకు కూడా కలర్ మారకుండా ఉంటాయండి మరొక టిప్ అంటే చూద్దామండి అందరి ఇళ్లలో ఇలాంటి బ్రష్లు వాడుతూ ఉంటాము ఇవి మనం ఎంత క్లీన్ చేసినా కూడా లోపల కొంచెం డస్టీగా గా ఉంటుందండి అలాగే అంతా కూడా జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఎంత క్లీన్ చేసినా కూడా పోవండి ఇలాంటి బ్రష్లను సింపుల్ గా ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము చూడండి ఒక గిన్నె తీసుకొని ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్లు పోయాలండి ఆ బ్రష్లు మునిగే అంతవరకు పోయాలి తర్వాత వెనిగర్ వేసుకోవాలండి ఒక వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోండి ఇలా వెనిగర్ వేసిన తర్వాత మనం ఏవైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బ్రష్లను అందులో పెట్టేసుకోవాలి కనీసం ఒక టెన్ మినిట్స్ అన్న అలా వదిలేసేయాలండి ఒక టెన్ మినిట్స్ ఉంచితే ఆ వేడికి ఆ జిడ్డు అదంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి అసలు జిడ్డు అనేదే లేదండి చాలా బాగా క్లీన్ అయిపోయింది అలాగే ఈ బ్రష్లో కూడా అసలు లోపల కొంచెం ఇవి నలకల్లా ఉన్నాయండి అవి కూడా పోయినాయి చాలా బాగా క్లీన్ అయినాయి అండి మీకు వాటర్లో చూపిస్తా చూడండి అందులో ఉన్న నలకలన్నీ కూడా ఆ గిన్నెలో వాటర్లోకి వచ్చేసినాయి ఇప్పుడు ఒకసారి విమ్ లిక్విడ్తో క్లీన్ చేసుకోండి ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్